అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. విజయసాయిరెడ్డి మాజీ ఎంపీ, మాజీ వైసీపీ నేత, అందరికీ తెలుసు కదా. ఆయన సరికొత్త మీడియా ఛానల్ పెట్టబోతున్నారా? సరికొత్త వేదికను కూడా క్రియేట్ చేయబోతున్నారా? ఆయన పెట్టబోయే మీడియా ఛానల్ ఏంటి? క్రియేట్ చేయబోయే వేదిక ఏంటి? ఆయన రాజకీయాల్లో పోషించబోయే రోల్ ఏంటి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, గత రెండు రోజులుగా వార్తలు చూస్తూ ఉన్నాం. విజయసాయిరెడ్డి గారు కొంత మళ్ళీ యాక్టివ్నెస్ పెంచారు. లాస్ట్ వీక్ మీడియాతో మాట్లాడారు, రెండు రోజుల క్రితం ట్వీట్ కూడా చేశారు. ఇప్పుడు ఆయన చుట్టూ నడుస్తున్న వార్తలు ఏంటంటే గతం నుంచి ఉన్నాయి, ఆయన కొత్త మీడియా ఛానల్ పెట్టబోతున్నారని. ఇప్పుడు మనకు వస్తున్న సమాచారం మేరకు రెండు మీడియా ఛానల్తో బార్గెనింగ్ కూడా చేస్తున్నారు. ఏదో ఒకటి ఫైనల్ అవుద్ది, ఆ మీడియా ఛానల్ టేక్ ఓవర్ చేస్తారు, ఎందుకంటే కొత్త లైసెన్స్ ఇవ్వట్లేదు కాబట్టి అని. తర్వాత ఆయన సరికొత్త ఒక వేదికను కూడా క్రియేట్ చేయబోతున్నారు, అపోజిషన్లోని తను పోషించాలనుకుంటున్నారు అనేది కూడా నడుస్తూ ఉంది. ఏంటి సమాచారం? మీరు విజయసాయిరెడ్డి గురించి బాగా తెలుసు, ఆయనతో పరిచయం ఉంది.
నేను ఈ మధ్య కూడా ఒక ఫంక్షన్లో కలవడం జరిగింది కార్తీక్ గారు. నాకున్న సమాచారం మేరకు డైరెక్ట్గా ఆయన నోటి నుంచి విన్నది, అప్పుడెప్పట్లో ఛానల్ పెట్టాలన్నది దాని గురించి నేనైతే ఏం మాట్లాడలేదు, అడగలేదు కూడా. ఏంటి సార్ మీరేమన్నా కొత్తగా ఏమన్నా ఆలోచన చేస్తున్నారంటే, నేను తిరిగి యాక్టివ్ కావాలనుకుంటున్నాను, రాజకీయంగా ఉండాలనుకుంటున్నాను, ఎందుకంటే నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం ఆంధ్రప్రదేశ్లో లేదు ఈరోజు నన్ను వైఎస్ఆర్సీపీని ఉద్దేశించి అనడం జరిగింది. ఎందుకంటే తిరిగి మళ్ళీ మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అనడం కాకుండా ప్రజలకు సంబంధించిన అంశాలు మంచి చేస్తే ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాలి, చెడు జరిగేదైతే ప్రభుత్వానికి మొదట దశలో ఒక సూచన ఇవ్వాలి, ఈ విధంగా చేయండి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని మాట్లాడాలి, ప్రభుత్వం పట్టించుకోకపోతే అప్పుడు కొంచెం ఘాటు పెంచాలి, లేని తర్వాత జనాల్ని సమీకరించి జనం తరపున మాట్లాడాలి లేదా నిలబడాలి అనేది ఉండాలి. కానీ ప్రతిపక్షం రోజు సరిగా చేయట్లేదు అనే విధంగా ఆయన ఫీలింగ్స్ని ఏదైతే ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగిందో, అక్కడ ఉన్నదంతా కూడా ఆ స్క్రిప్ట్ ఓరియంటేషన్లో నాయకుడినే తప్పుదారి పట్టిస్తూ ఏదైతే మాట్లాడుతున్నారో సబ్జెక్టు జనానికి ఉపయోగపడేది కాదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సో మళ్ళీ మీరు రాజకీయాల్లోకి వస్తున్నారా అంటే రాజకీయాల్లోకి నేరుగా వస్తానో రాదో అనేది నా నేను ఇప్పుడైతే ఏం ఆలోచించలేదు. రాబోయే రోజుల్లో ఒక వేదికను పెట్టి ప్రజల్ని అడ్రస్ చేస్తాను, ప్రజల్ని అడ్రస్ చేయాలనుకుంటున్నాను. ఆ విధంగా నేను ఆల్రెడీ ఎప్పుడు ట్వీట్ల రూపంలో యాక్టివ్గా ఉన్నాను. ట్వీట్ల వరకే ఎందుకు పరిమితం కావాలి, ప్రజల తరపున ఎందుకు మాట్లాడకూడదు, చాలా అంశాలు ఉన్నాయి ప్రస్తావించాల్సినవి అని ఆగిపోయాడు. అంతవరకు మాత్రం జరుగుతుంది.
అంటే ఆయన బయటకు వచ్చి వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడతాడా?
ఏమో మాట్లాడొచ్చేమో, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే అన్నాడో నాతో, నిర్మాణాత్మకంగా ప్రతిపక్షం రోలు వైఎస్ఆర్సీపీ చేయట్లేదు, ఎంతసేపు తిరిగి మళ్ళీ మేమే వస్తాం, వాళ్ళ బట్టలు ఊడదీస్తాం, లేకపోతే రప్ప రప్ప, లేకపోతే రాయి రప్ప అనడం తప్ప, సో ఇందులో నిర్మాణాత్మకంగా ప్రజలకు పనికొచ్చే అంశాలు ఏం లేవు
హ్మ్. హ్మ్. <laughs> అంటే నాకు పదం
అని చెప్పి ఆయన రవి అని నన్ను ఉద్దేశించి అనడం జరిగింది. సో ఆయన ప్రభుత్వం మంచి చేస్తే అప్రిషియేట్ చేస్తాం, ప్రభుత్వం అప్రిషియేట్ చేయకపోతే ఈ విధంగా చేస్తే ప్రజలకు ఇబ్బంది అని సూచనలు ఇస్తాం. దాని తర్వాత కూడా మొండిపట్టుగా పోతుంటే ప్రజలకి ఇది ఇబ్బంది కాబట్టి ప్రజల తరఫున మాట్లాడడం మొదలు పెడతాం, తర్వాత రోడ్లలోకి వస్తాం అన్నట్టుగా ఆయన వేదికను ఒకదాన్ని ఆలోచిస్తున్నట్టు నాకు బాగా అర్థమైంది.
ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మతాల మార్పిడి గురించి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. ఏ మతంలో ఉన్న వాళ్ళు ఆ మతంలో మారాలి ఉండాలి, కానీ మత మార్పిడి మాత్రం ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది, మత మార్పిడి బలవంతంగా చేస్తే మాత్రం కఠినంగా ఉంటుంది అని చెప్పి చెప్పారు. దాన్ని సమర్థిస్తూ విజయసాయి రెడ్డి గారు ఖచ్చితంగా మత మార్పిడిని వ్యతిరేకించాల్సిందే, మత మార్పిడిల మీద చర్యలు తీసుకోవాల్సిందే, గత పది సంవత్సరాల కాలంలో జరిగిన మత మార్పిడిల మీద సమీక్ష చేయాల్సిందే, ఎంక్వైరీ చేయాల్సిందే అంటూ దేశం కోసం ధర్మం కోసం అనే ఒక బీజేపీ నినాదాన్ని ఆయన వాడారు. అంటే బీజేపీ లైన్లో, కూటమి లైన్లో ఆయన రాబోతున్నారా అంటే?
కార్తిక్ గారు, నేను ఆ ట్వీట్ చూడడం జరిగింది. ఎందుకంటే చాలామంది లీడ్ పర్సనాలిటీస్, నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, అనేక మంది పెద్ద పెద్ద అమిత్ షా గారు, లేకపోతే ఆర్థికవేత్తలు, అందరి ట్వీట్లని నేను కొన్ని ఫాలో అవుతాను.
ఓకే,
ఆ ఫాలోయర్స్ లిస్ట్లో విజయసాయి రెడ్డి గారి ట్వీట్ కూడా నేను నిన్న చూడడం జరిగింది. సో దాంట్లో ముఖ్యంగా తీసుకున్న అంశం ఏంటంటే దేశం కోసం ధర్మం కోసం అనేది పక్కాగా బీజేపీ నినాదం.
ఖచ్చితంగా.
సో మా పార్టీ యొక్క సిద్ధాంతం దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి, nation first, party next, self last, ఇది బీజేపీ యొక్క నినాదం.
అవును, best party next.
సో ఖచ్చితంగా కూడా నేషన్ ఫస్ట్ అనేది, కంట్రీ ఫస్ట్ అనేది బీజేపీ ఏదైతే నినాదం ఉందో దేశం కోసం ధర్మం కోసం అనే సిద్ధాంతంలో తెలుగులో మాట్లాడినప్పుడు దీన్ని ఆయన అందిపుచ్చుకొని ట్వీట్ ఇవ్వడం ఒకంత ఆశ్చర్యానికి, కొంచెం ఆలోచన విధానంలో మార్పుకి కారణంగా ఏం ఏదన్నా జరుగుతుందేమో అని అనిపించింది నాకు కూడా నేను. సో నేను నిన్నేమి ఆయన కోసం ట్రై చేయలేదు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇంకా రాజకీయ వ్యవసాయం మళ్ళీ చేస్తాడని అయితే నిన్న ట్వీట్తో నాకు, అంటే రా వ్యవసాయం అంటే కూరగాయలు పండించడమే కాదు, లేకపోతే జనాల తరపున మాట్లాడడం కూడా రాజకీయ వ్యవసాయం నా ఉద్దేశం.
రాజకీయ వ్యవసాయం. <laughs> ఓకే.
సో మళ్ళీ పొలిటికల్ కల్టివేషన్ అనేది స్టార్ట్ అయినట్టు అనిపించింది నిన్న. సో దానికి ఏదో ఒక వీడియో చిన్న వా ఏదో ఆరు వాయిస్ ఏదో ఎవరో చేసిన వీడియో కూడా ట్యాగ్ చేసినట్టున్నారు. దాంట్లో ఈ విధంగా డబ్బులు ఇచ్చి మతాల మార్పిడిని ఏ విధంగా జరుగుతుందని ఎవరో చెప్పిన దాన్ని ట్యాగ్ చేసినట్టున్నారు.
అవును అవును
నేను వ్యక్తిగతంగా సాక్షి ఛానల్లో కూర్చుని వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు అనేక సార్లు మాట్లాడా. ఏమని మాట్లాడా? మనం ఎక్కడ పుట్టాలో, ఏ ఇంట్లో పుట్టాలో, ఏ కులంలో పుట్టాలో, ఏ మతంలో పుట్టాలో గాడ్స్ గ్రేస్.
అవును.
కానీ ఈ దేశంలో ఒక విచిత్రం నడుస్తుంది, ఇది జరగకూడని అంశం అని నేను పదే పదే ఏం చెప్పానంటే, మనము కులం మార్చుకునే అవకాశం కలిగి లేము, మరి మతం మార్చుకునే అవకాశం ఎందుకు ఉండాలి అనేది నేను క్వశ్చన్ చేశాను.
అవును.
మతం మార్చుకోవడానికి స్వేచ్ఛ ఉంటే కులం కూడా మార్చుకునే స్వేచ్ఛ ఇవ్వాలి. న్యాచురల్గా ఒకే కులం ఉందనుకోండి, అప్పుడు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని ఆరోపణలు, ఇన్ని ప్రత్యారోపణలు, సమాజంలో నిట్టనిలో ఉన్న చీలిక ఉండకూడదని నా అభిప్రాయం. ముస్లిమ్స్ అనగానే వాళ్ళలో ఉన్నప్పటికీ కులాలు ముస్లిమ్స్ మైనారిటీస్ అనే శాఖలోకి వెళ్ళిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే ముస్లిమ్స్ ఈరోజు మైనారిటీలు ఏమాత్రం కాదు. ఇక దాదాపు పాకిస్తాన్ జనాభాకు సరిపడా భారతదేశంలో జనాభా పెరిగారు. So they are no more minorities. సరే, మైనారిటీస్ అనే అనుకుందాం. అదేవిధంగా క్రిస్టియన్స్లో కూడా క్యాథలిక్స్, రోమన్ క్యాథలిక్స్, రకరకాల వర్గాలు ఉన్నాయి.
అవును.
వాళ్ళు ఎవరిని వర్గీకరించడం, ఒక్క హిందూ మతంలో మాత్రమే అగ్రకులాలు ఆరని, లేకపోతే అణగారిన వర్గాలు ఇవని, లేకపోతే ఈ ముద్రలేంటి, కులాలని ఎప్పుడైతే విడదీసి హిందూ మతాన్ని దెబ్బతీసి హిందువుల్లో ఉన్న అణగారిన వర్గాల్ని రెచ్చగొట్టి, ఎస్ వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళ హక్కుల కోసం అందరూ నిలబడాలి, అణగారిన వర్గాల హక్కుల కోసం అగ్రకులాలు కూడా నిలబడాలి.
ఖచ్చితంగా నిలబడాల్సిందే.
ఎందుకంటే మన అన్నదమ్ముల్లో ఒకరు వీక్గా ఉంటే మనం వాళ్ళని ఆదుకోవాలి, మనం ఒక ముద్ద తగ్గించి తినాలి, కానీ అందరం బాగుండాలి, సమానత్వం రావాలి.
సమాజం అందరూ అవును.
అసలు ఈ కులాల వ్యవస్థ చేసే పనిని బట్టి వచ్చింది, చేసే పనిని బట్టి వచ్చిన దాన్ని హిందూ ధర్మాన్ని చేల్చడం కోసం ఉపయోగించుకుంటున్నారు. సో హిందూ ధర్మం ఒకటిగా లేకపోతే దేశం నష్టపోతుంది. ఎందుకంటే మెజారిటీగా హిందువులు ఉంటేనే ఈ దేశం సెక్యులర్గా మనుగడ కొనసాగించగలుగుతుంది కొనసాగించగలుగుతుంది.
మన మన పునాదులు అక్కడ ఉన్నాయి కదా.
ఈ రోజు కానీ ఏ రోజు కానీ ఎంఐఎం ప్రాతినిధ్యం వస్తున్న ఏడు నియోజకవర్గాల్లో వేరే మతస్థులు గెలవగలరా? ఎందుకు గెలవట్లా? కన్సాలిడేషన్ ఆఫ్ ఓట్ బ్యాంక్గా వాళ్ళు తయారైపోయారు. వాళ్ళు మెజారిటీ ఉన్న దగ్గరలో అక్కడ వేరే వాళ్ళు కనీసం నివాసాలు ఉండడానికి కూడా తయారుగా లేరు. అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? మెజారిటీ ఒక మతం ఉండబట్టి. మరి భారతదేశం అంతా మెజారిటీగా ఉన్న హిందూ మతంలో సహనశీలత ఎక్కువ, పరమత సహనంతో పాటు అందరినీ ఆదరించే గుణం ఎక్కువ. సో ఇలాంటి మంచి మతాన్ని, హిందూ మతాన్ని చీల్చి కొన్ని రాజకీయ పార్టీలు, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన దాష్టీకం ఏదైతే ఉందో, ఎస్ నేను అప్పట్లో స్వాతంత్రం తెచ్చిన పార్టీ అని దాంట్లో ఉండడం గౌరవం అని అనుకున్నా.
ఈ పాత పార్టీ
ఎప్పుడైతే ఈ వక్ఫ్ బోర్డులు, లేకపోతే స్మా కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి, లేకపోతే అనేక రకాలుగా ఏదైతే మత ప్రాతిపదికన కొందరిని వెనకేసుకుని వచ్చి కులం ప్రాతిపదికన హిందూ మతాన్ని చీలుస్తున్నారో ఆ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీని నేను మనసులో ద్వేషించడం మొదలుపెట్టాను.
కాదు, మీరు రియలైజ్ అయ్యారా? ఒక మైనార్టీ మతాన్ని వెనకేసుకొచ్చేది కాంగ్రెస్ పార్టీ, మెజార్టీ మతాన్ని చీల్చాలని ఆలోచిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
హండ్రెడ్ పర్సెంట్
అదే పునాదులతో ఆంధ్రప్రదేశ్లో పుట్టింది వైసీపీ పార్టీ. ఇవాళ మీరు ఆ రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నందుకు హ్యాపీగా ఉన్నారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మతాల్ని చీల్చాలని కోరుకోవట్లేదు, కానీ నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అన్నప్పుడు నేను సొంతంగా వ్యతిరేకించిన అనేక ఇంటర్వ్యూలు మీరు చూడగలరు.
ఓకే,
ఇప్పుడు హిందూ మతంలో నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటే ఆరు కులాల ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకుంటే బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, కాపు, కమ్మ, రెడ్డి, వీళ్ళు ఎక్కడ పోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నినాదాన్ని నేను వ్యతిరేకించే పార్టీలో ఉన్నప్పుడే ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి నినాదం కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం, వర్గాలు చూడం, ప్రతి పేదవాడిని ఆదరిస్తా, ప్రతి పేదవాడికి నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పాడు.
అందరినీ ఐక్యం చేస్తుంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలను వర్గీకరించబట్టి ఈరోజు పదకొండు సీట్లు. సో విజయసాయి రెడ్డి గారి విషయంలో చూస్తే విజయసాయి రెడ్డి గారు నాకు తెలిసి బహుశా బై ఛాన్స్ ఉగాది ఆ టైంకి ఏమన్నా ఒక ఫోరం ఏర్పాటు చేసే అవకాశం ఉందా? కానీ నాకు తెలిసినంతవరకు ఆయనకు బీజేపీలోకి రావటమే ఇష్టం అని నాకున్న
అంటే బీజేపీలోకి రావటం ఇష్టం అనే చర్చ ఎప్పటి నుంచి కాదు, ఆయన రాజ్యసభ సభ్యుడిగా రాజీనామా చేసే నాటి నుంచి ఉంది.
నేను ఆయన రాజీనామా చేసినప్పటి నుంచే నేను కూడా చెప్పా పలు ఇంటర్వ్యూల్లో వచ్చే అవకాశం ఉందని.
కాకపోతే కూటమిలో ఉన్న ఇతర పార్టీలతో ఆయనకి ఆ ఇబ్బందులు ఉన్నాయి.
అంటే కూటమిలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కొన్ని అనుమానాలు ఉండొచ్చు. ఏంటంటే ఆయన బీజేపీలోకి వస్తే కూటమిని ఏమైనా డిస్టర్బ్ చేస్తాడా, చేసి జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా చేస్తాడా, కూటమిలో ఉంటూ బీజేపీ పార్టీని దన్నుగా తీసుకుని ఆయనకున్న పరిచయాలతో జగన్కి ఏమైనా హెల్ప్ చేస్తే కూటమి డిస్టర్బ్ అవుద్ది.
జగన్ కోసం పనిచేస్తాడా?
కూటమి పదిహేను ఏళ్ళు కలిసి ఉండాలని కోరుకునే పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనని ఏమన్నా దెబ్బ కొట్టే అవకాశం ఉందా పార్టీలోకి వచ్చాకని నాకు తెలిసి బహుశా టీడీపీ నుంచే బ్రేకులు పడ్డట్టు నాకున్న సమాచారం.
ఆ బ్రేకులకి ఇక మరి అవకాశం ఉండక ఫోరం పెట్టుకుంటున్నాడా?
ఏదైనా కావచ్చు. అంటే ఆయన
అంటే ఫోరం ఫోరంతో ఆగిద్దా, నెక్స్ట్ ఏంటి?
అది ఆయనకి జనం ఇచ్చే ఆదరణ బట్టి డిపెండ్. అర్జెంటుగా ఆయన రాజకీయ పార్టీ పెడితే సస్టైన్ కావాలంటే ఎన్నో కోట్ల రూపాయలు కావాలి.
అవును,
ఒక పార్టీ ఆఫీస్ నడపడం చిన్న పని కాదు.
అంటే ఒక మీడియా హౌస్ ఒక ఫోరం పెట్టి విజయసాయి రెడ్డి ఎలివేషన్
సో మీడియా హౌస్ గురించి నాకు ఇంకా పూర్తిగా తెలియదు. గతంలో రెండు సంవత్సరాల క్రితం ఆయన నేను ఒక ఛానల్ స్థాపిస్తాను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే చెప్పారు.
ఆయన ఓపెన్గా చెప్పాడు.
ఒక పత్రిక కూడా పెడతాన్నాడు ఏకంగా.
అవును,
సో యూట్యూబ్ ఛానల్స్ అయితే పెడతాడని నేను అనుకుంటున్నా ఫోరంతో పాటు.
ఓకే,
సో మీడియా సంస్థ నడపడం అంత ఆషామాషి కాదు.
అవును.
దాని ప్రయత్నం ధైర్యం చేస్తాడో లేదో నాకైతే తెలియదు. నమస్కారం.